శ్రీకాకుళం జిల్లా ఇచ్చాపురం నియోజకవర్గం కవిటిపట్టణంలో బెంతో ఒరియా గిరిజనులు చేపట్టినటువంటి నిరసన దీక్ష 50 రోజుకు చేరింది. ప్రధాన పుట్టుకు చెందినటువంటి బెంతు ఒరియాలు పాల్గొన్నారు. ఇక రెవెన్యూ అధికారులు, కలెక్టర్లు ఆదేశాలు లేదని అకారణంగా నిలిపినటువంటి కుల ధృవీకరణ పత్రాలు పునరుద్ధరణ చేసి మా సామాజిక మనుగడను, విద్యార్థుల భవిష్యత్తుకు న్యాయం చేయాలని కోరారు. కలెక్టర్ గారికి ఏళ్ల తరబడి మొరపెట్టుకున్న రాజకీయ నాయకులు ఉచ్చులో పడి స్పందించని తీరు దారుణమని అన్నారు. ఆర్థికంగా, సామాజికంగా అన్ని రంగాల్లో వెనుకబడమే కాకుండా దుర్భరమైన జీవితాన్ని గడుపుతున్న బెంతు ఒరియాలను సీఎం ఇచ్చినటువంటి హామీని నెరవేర్చుకోవాలని కోరారు. ఇక శ్రీ గౌరవనీయులు చక్రశేఖర్, బీబీ సాయి, అభిమన్యు, బీబీ సాయి, జగన్ బీబీ సాయి, జయసేన్ బీబీ సాయి, ఆటో డ్రైవర్లు తదితరులు పాల్గొన్నారు.
నా పేరు దుదిష్టి మజ్జి, బెంతూరియా యూత్ వెల్ఫేర్ అసోసియేషన్ సెక్రటరీని. సార్, ఈరోజు ఇక్కడ రిలే నిరాహార మొదలుపెట్టి 45వ రోజు నడుస్తుంది. ఇందుకు కారణం ఏంటంటే మాకు 2 శతాబ్దాలు 3 శతాబ్దాల నుంచి బెంతూరియా అని మేము ట్రైబల్ వెల్ఫేర్ అసోసియేషన్లో కోలం నెంబర్ 70లో ఉన్న ఆధారంగా మాకు ఉంది. అయినప్పటికీ కూడా ఈ 60 సంవత్సరాల నుంచి మాకు బెంతూరియా నిలిపివేసి ఉన్నారు. అందుకు కూడా మేము లాస్ట్ 5 సంవత్సరాల ముందు జగన్ గారు పాదయాత్రలో మా సమస్య చెప్పుకున్నాము. అనంతరం సీఎం అయిన తర్వాత మాకు 100వ రోజు పలాసలో నేనున్నాను, నేను విన్నాను, బెంతూరియా సమస్య నా వల్ల తీరుస్తాను అని మాటిచ్చారు. అతని మాట మీద మా పెద్దలు, యువత అందరూ కూడా ఇక్కడ లోకల్ నాయకులతో మేము ఎన్నోసార్లు చర్చించినా కూడా మాకు సీఎంతో కల్పించలేదు. అనంతరం లాస్ట్కి ఇప్పుడు పలాస వచ్చినప్పుడు కూడా మాకు మా సమస్య విని మా సమస్య ప్రస్తావిస్తారని అనుకున్నాము. కానీ అక్కడ మా పరిస్థితి సమస్య ఇంకా పెండింగ్లోనే ఉందని చెప్పి వెళ్ళిపోయారు. ఆ సభలో కూడా మా ప్రస్తావన కూడా లేదు. అందుకే ఇప్పుడు కూడా మేము ఈ 6 నెలల నుంచి మేము అనుకున్నాము, ఇలా తిప్పు తిప్పుతూ కాలం గడిపించారు. ఇదిగో తీసుకుని వెళ్తాం, ఇదిగో కల్పిస్తామని అన్నారు. అయినప్పటికీ మేము వెయిట్ చేసాము. ఇంకా మరి ఆగేది లేదంటూ లాస్ట్ నెల డిసెంబర్ 28 రోజు పెద్ద ర్యాలీ చేసి అనంతరం రిలే నిరాహార మొదలు పెట్టడం జరిగింది.
ఇంతలా మీరు చెప్తున్నారు మీ ఉద్యమంలో నిజాయితీ ఉందని. అలాంటప్పుడు మీకేమైనా ఆధారాలు చూపించడానికి ఎవరైనా అడిగితే ఉన్నాయా మీకేమైనా?
అవును సార్, మీరు చెప్పినట్టే మా దగ్గర ఆధారాలు ఉన్నాయి సార్. మా దగ్గర అన్ని రకాల ఆధారాలు ఉన్నాయి సార్. ఇది షార్ట్కట్గా మేము 15 పేజీలతో తీసుకున్న ఆధారాలు సార్. ఎవరు వచ్చినా అడిగినా మేము చూపిస్తాం సార్. మాకు షెడ్యూల్ ట్రైబ్ ప్రకారం కోలం 17లో మాకు ఉంది. శ్రీకాకుళం డిస్టిక్లో కంచిలి, కవిటి, ఇచ్చాపురం మండలంలో నివసిస్తున్న బెంతురీలాలు ఎస్టీలని నిరూపించుకోవడానికి మా దగ్గర పూర్తి ఆధారాలు ఉంది సార్. ఇలా ఇన్ని ఆధారాలు ఉన్నప్పటికి కూడా మా పైన కమిషన్లు వేస్తూ ఆ కమిషన్లో ఒకటి తర్వాత ఒకటి వేస్తే కాలమే వృధా చేస్తున్నారు. కానీ ఆ వేసిన కమిషన్లు కూడా రిపోర్టు బహిర్గతం చేయట్లేదు. మాకున్న ఆధారాలతో మేము ఎస్టీలని ప్రూవ్ అయినప్పుడు కూడా అవి బహిర్గతం చేయట్లేదు. ఇది ఎన్ని రోజులు ఈ సమస్యపై ఈ రాజకీయ నాయకులు, రెవెన్యూ అధికారులు మాపై మొండి వైఖరితో మా సమస్యని అణచిదొక్కి మా కులాన్నే పూర్తిగా లేకుండా చేయాలని రాజకీయం చేస్తున్నారు. దానికే మా ఈ రిలే నిరాదీక్ష చేయడం జరిగింది. ఇంతటితో ఇది రిలే నిరాదీక్ష అనుకుంటారు. ఇవి ఇప్పటి వరకు మేము శాంతియుతంగా చేసాము. ఇంకా ముందు ముందుకి ఉద్రిక్తం కూడా చేయొచ్చు. దీనికి బాధ్యులు మేము ఏ నష్టపరిహారం చేసినా దానికి బాధ్యులు మీరే అవుతారు. ఎందుకంటే మా సమస్య ఇంతవరకు క్లియర్ కానప్పుడు మేము దేనికైనా రెడీ అని మా యువత పెద్దలు ముందుకు వచ్చి ఇంకా ఉద్రిక్తం చేస్తామని మా వరకు వచ్చి సలహా సూచనలు ఇచ్చి ఇప్పటికి అయినప్పటికి కూడా మేము రిలే నిరా శాంతియుతంగా చేస్తున్నాం. దీనికి ఎటువంటి బాధ్యులైనా మీరే దానికి సాక్ష్యం అని చెప్తున్నాం.